పాన్ ఇండియా స్టార్ అంటే ముందుగా గుర్తుకు వచ్చేది రెబల్ స్టార్ Prabhas. ఇటీవలే Prabhas కల్కి సినిమాతో భారీ హిట్ 1100 కోట్ల హిట్ కొట్టి బోలెడన్ని రికార్డులను సృష్టించిన విషయం తెలిసిందే. కల్కి విజయంపై Prabhas అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక కల్కి సినిమా తర్వాత Prabhas కి భారీ లైనప్ ఉన్న సంగతి తెలిసిందే. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో Maruthi దర్శకత్వంలో Rajasaab సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. తాజాగా Rajasaab సినిమా గురించి గ్లింప్స్ రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ గ్లింప్స్లో Prabhas లుక్ చాలా కొత్తగా బాగుంది. దీంతో ఈ గ్లింప్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ గ్లింప్స్ చూశాక Prabhas అభిమానులు వింటేజ్ Prabhas బ్యాక్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. అబ్బబ్బా, Rajasaab గ్లింప్స్లో Prabhas భలే ఉన్నాడబ్బా, చాన్నాళ్ల తర్వాత కత్తులు కారులు పక్కనపెట్టి చాలా ఏళ్ల తర్వాత Prabhas డార్లింగ్ పూలు పట్టుకున్నాడు అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. Prabhas ని చూడటానికి వెయ్యి కళ్ళతో అభిమానులు ఎదురు చూస్తున్నారు. Prabhas నటిస్తున్న మూవీ Rajasaab. ఈ చిత్రం ఏప్రిల్ 10, 2025న థియేటర్స్లో విడుదల కానుంది అని మేకర్స్ తెలిపారు.